హలో అండి, welcome to Telugu Info Desk. ఏపీలో మరో కొత్త పథకం అమలుకు సిద్ధమైంది ప్రభుత్వం. నిరుపేద బ్రాహ్మణ కుటుంబాలకు కష్ట సమయంలో భరోసా ఇచ్చేలా గరుడ పథకాన్ని ప్రారంభించేందుకు నిర్ణయం తీసుకుంది. ఈ కీలక విషయాన్ని ఆంధ్రప్రదేశ్ మంత్రి సవిత వెల్లడించారు. గరుడ పథకం కింద పేద బ్రాహ్మణుడు మరణిస్తే ఆ కుటుంబానికి ప్రభుత్వం పదివేల రూపాయల ఆర్థిక సాయం అందించనుంది. ఈ పథకం త్వరలోనే అమల్లోకి వస్తుందని, ఇప్పటికే కార్యాచరణ ప్రారంభించామని మంత్రి సవిత స్పష్టం చేశారు. సచివాలయంలో ఏపీ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ బుచ్చిరాం ప్రసాద్తో మంత్రి సవిత భేటీ అయ్యారు. ఈ సమావేశంలో గరుడ పథకం అమలు విధివిధానాలపై విస్తృతంగా చర్చించారు. నిరుపేద బ్రాహ్మణ కుటుంబాలకు ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని మంత్రి తెలిపారు. బ్రాహ్మణులకు తెలుగుదేశం పార్టీ మొదటి నుంచే అండగా ఉంటోందని మంత్రి సవిత పేర్కొన్నారు. బ్రాహ్మణ కార్పొరేషన్ను Chandrababu Naidu ఏర్పాటు చేశారని, ఈ కార్పొరేషన్ ద్వారా అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని చెప్పారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో బ్రాహ్మణుల కోసం పది ముఖ్యమైన పథకాలు అమలు చేశామని గుర్తుచేశారు. ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలకు నిధులు కూడా అందించామని తెలిపారు. అయితే వైఎస్ జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పథకాలను నిలిపివేశారని ఆరోపించారు. ఇప్పుడు Chandrababu Naidu మళ్లీ ముఖ్యమంత్రి కావడంతో బ్రాహ్మణులకు మళ్లీ మంచి రోజులొచ్చాయని మంత్రి సవిత అన్నారు. పాత పథకాలను పునరుద్ధరించడమే కాకుండా కొత్త పథకాలను కూడా అమలు చేస్తామని చెప్పారు. Brahmin Corporation ద్వారా రుణాలందించే దిశగా చర్యలు తీసుకుంటున్నామని వెల్లడించారు. మరోవైపు అర్చకుల వేతనాన్ని కూడా ఏపీ ప్రభుత్వం పెంచిన సంగతి తెలిసిందే. గతంలో మూడు వేల రూపాయలుగా ఉన్న అర్చకుల గౌరవ వేతనాన్ని ఏడు వేల రూపాయలకు పెంచారు. అలాగే ఆలయాల్లో ధూపదీపాల కోసం నెలకు మూడు వేల రూపాయలు అందిస్తున్నారు. యాభై వేల రూపాయలకు పైగా ఆదాయమున్న దేవాలయాల్లో పనిచేసే అర్చకుల వేతనాన్ని పదివేల నుంచి పదిహేను వేల రూపాయలకు పెంచారు. వేద పండితులకు నిరుద్యోగ భృతి కూడా అందిస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. గరుడ పథకం అమలుతో పేద బ్రాహ్మణ కుటుంబాలకు ఇది నిజంగా ఒక పెద్ద భరోసాగా మారనుంది. మొత్తానికి చాలా మంచి అప్డేట్ ఇది. ఈ అప్డేట్, ఈ న్యూస్ మీకు నచ్చి ఉంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ చేయండి. ధన్యవాదాలు.